VinipincheKathalu, ఇవి VinipincheKathalu. వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు, VinipincheKathalu, ఇవి VinipincheKathalu.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి ఎనిమిది వందల డెబ్భై ఆరవ వినిపించే కథ VK ఎనిమిది వందల డెబ్భై ఆరు శ్రీమతి షామీర్ జానకి గారి కథ తీరిన రుణం వింటారు. ఈ కథను వినిపిస్తున్న వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
రచయిత్రి శ్రీమతి షామీర్ జానకీదేవి గారు స్టేట్ బ్యాంక్ ఆఫ్ హైదరాబాద్లో ముప్పై ఎనిమిది సంవత్సరాల సర్వీస్ చేసి చీఫ్ మేనేజర్గా రిటైర్ అయ్యారు. విశ్రాంత జీవితంలో ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు అటెండ్ అయ్యారు. ఫేస్బుక్లో భావుకలో కథలు, వంశీ రామరాజు గారి ప్రోగ్రామ్స్పై రివ్యూ, అంతర్జాల పత్రికలు వాహిని, మాలిక సంచికలలో కథలు, రివ్యూస్ రాశారు. కంచి గరుడ సేవ, కెనడా కథలు, మేము మా యాత్రలు కథా సంకలనాలు వారివి రిలీజ్ అయ్యాయి. వారి కథ ఇప్పుడు విందాం.
ఋణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయా.
అప్పుడే ఆఫీసు నుంచి వచ్చిన కూతుర్ని చూస్తుంటే ఏమిటో బాధగా ఉంటుంది నిర్మలకి. తను కూడా ఉద్యోగం చేసింది. కానీ కూతురు అలా ఎండలో బైక్ మీద వెళ్ళి పనిచేయటం తల్లి మనసుకి బాధ కలిగిస్తుంది. మమ్మీ, ఈరోజే శాలరీ వచ్చింది, నీకిష్టమైంది కొనుక్కో. పదివేల రూపాయలు తల్లి చేతిలో పెట్టబోయింది విద్య. అదేమిటో ఒక్కసారిగా ఉలిక్కిపడి దూరం జరిగింది. నాకేం వద్దు, నీ అకౌంట్లో ఉంచాల్సింది ఎందుకు డ్రా చేశావు? మందలిస్తున్నట్లుగా అడిగింది. మొదటి నెల మొదటి జీతం, మీరిద్దరూ బట్టలు కొనుక్కోండి, నా మాట కాదనొద్దు అంటూ తల్లి చేతిలో పెట్టబోయింది. ఇంకా మాట వినదని నా చేతికి ఇవ్వద్దు, పక్కన పెట్టు అంటూ సోఫాలో పక్కన చూపించింది. అబ్బా, నీ చాదస్తం మొదలెట్టావా? ఇంతలోకే నా రుణం తీరదు, నువ్వు ఇంకా ఎంత బాకీ ఉన్నావో అంటూ నవ్వుతూ డబ్బులు తల్లి పక్కనే పెట్టి లోపలికెళ్ళింది. పిల్లల చేతి నుండి డబ్బులు తీసుకోకూడదు అనే సిద్ధాంతం తనది. అంతలోనే రుణం తీరదు, అంతా భగవంతుడి నిర్ణయం, మన చేతిలో ఏమీ ఉండదు. అన్నీ తెలుసు, కానీ ఇది మాత్రం బాగా పాటిస్తుంది.
నిర్మల, కాశీనాథ్ ఇద్దరూ ప్రభుత్వ ఉద్యోగాలు చేసి ఈ మధ్యనే రిటైర్ అయ్యారు. కొడుకు వినయ్ ఎంఎస్ చేయడానికి అమెరికా వెళ్ళి అక్కడే సెటిల్ అయ్యాడు. అక్కడ అమెరికా అమ్మాయిని పెళ్లి చేసుకుని ఫోటోలు మాత్రం పంపించాడు. ఈ మధ్య కొంతమంది అమెరికా వెళ్ళి సిటిజన్షిప్ కోసం అక్కడి వాళ్ళనే పెళ్లి చేసుకుంటున్నారు. అందులో తమ కొడుకు కూడా ఉండటం వారికి బాధగా ఉంది. మన నేర్పిన విలువలు ఇవేనా? లోపం ఎక్కడుంది? అది ఒక అంతు చిక్కని సమస్య. ఇంజనీరింగ్ పూర్తి కాగానే కూతురు నీలిమకు మంచి ఉద్యోగం పూణేలో వచ్చింది. కానీ తల్లిదండ్రుల్ని ఒంటరిగా వదలలేక తాను వెళ్ళలేదు. ఆ తరువాత ఎన్నో ఉద్యోగాలకు దరఖాస్తులు పెట్టింది, కానీ రాలేదు. అలా ఉద్యోగాల వేటలో ఉంటూ తల్లిదండ్రుల్ని చూసుకుంటూ వారి దగ్గరే ఉంది. చివరికి హైదరాబాదులోనే ఒక ఎంఎన్సీలో ఉద్యోగం వచ్చింది. ప్రతిరోజు స్కూటీ మీద హైటెక్ సిటీకి వెళ్ళి రావడం కొంచెం కష్టమే అయినా తల్లిదండ్రుల్ని చూసుకుంటున్నాననే ఆనందం ఆమెను అన్నీ మరిపించింది. ఒకరోజు అమెరికా నుండి కొడుకు ఫోన్ చేశాడు. ఎంతైనా పేగుబంధం తెంచుకోలేకపోయింది. అమ్మా, నా మీద కోపం వచ్చిందా అని అడుగుతుంటే తల్లి మనసు కరిగిపోయింది. లేదు నాన్న, కోపం ఎందుకు, మీరు ఆనందంగా ఉండటమే మేం కోరుకునేది అంటూ నవ్వుతూ చెప్పింది. అమెరికా వెళ్ళిన తరువాత మమ్మీ కాస్త అమ్మగా మారింది. ఇది కూడా మంచికే అనుకుంది. నీ కోడలు నెల తప్పిందమ్మా, నువ్వు నాన్న చెల్లి రావాలి. చెల్లికి ఇక్కడ మ్యాచ్ కూడా చూశాను. తన బాధ్యత మర్చిపోలేదని గుర్తు చేశాడా అనుకుంది నిర్మల. కంగ్రాట్స్ వినయ్, అమ్మాయి ఆరోగ్యం ఎలా ఉంది? విద్య ఉద్యోగంలో చేరింది. మేము డెలివరీ తర్వాత వస్తాం. తనకి మన పద్ధతులు తెలియాలి, మీరు దగ్గరుండి చూసుకోవాలి. విద్య రిజైన్ చేస్తుంది, నేను మాట్లాడతాను, నాన్నగారికి నువ్వే చెప్పాలి అంటూ ఇంకో మాట లేకుండా ఫోన్ పెట్టేశాడు. ఆ రోజే విషయం భర్తకు చెప్పి ఒప్పించింది. కూతురికి చెప్పలేదు, వినయ్ చెబుతాడని అనుకుంది. కూతురు ఇంకా ఆఫీసు నుండి రాలేదు, మెసేజ్ కూడా పెట్టలేదు. తలుపు తీసుకుని బాల్కనీలో కూర్చుని చూస్తోంది. తన కోసం అమ్మ కూడా ఇలాగే ఆలోచించేదా ఏమో, అప్పుడు ఇవన్నీ ఆలోచించలేదు. ఆ రోజులు ఎంతో ఫాస్ట్గా గడిచిపోయాయి. కొన్నింటికి సమాధానం తెలుసుకోకుండానే అమ్మ వదిలేసి వెళ్ళిపోయింది. ఇంతలో కంగారుగా వస్తున్న భర్తను చూసింది. నిర్మలా, విద్య స్కూటీకి యాక్సిడెంట్ అయిందిట, తలకి దెబ్బ తగిలింది, హాస్పిటల్లో చేర్చామని ఫోన్ చేశారు, పద పెడదాం. నిర్మలను తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాడు. వీళ్ల కోసమే ఎదురు చూస్తున్న ఒకతను, నా పేరు విజయ్ అండి, మీరేనా విద్య తల్లిదండ్రులు? నేనే హాస్పిటల్లో చేర్చాను. తన ఫోన్లో మీ నంబరు చూసి ఫోన్ చేశాను. అప్పటికే తను మరణించింది, తలకు గట్టిగా తగిలింది దెబ్బ అంటూ నిర్మలను గట్టిగా పట్టుకున్నాడు. అప్పటికే నిర్మలకు కళ్ళు తిరిగి పడిపోతుంటే పట్టుకున్నాడు.
కాసిని నీళ్లు తీసుకుని ఆమె మొహంపై చల్లారు. కళ్ళు తెరిచి చూస్తూ కాశీనాథుని గట్టిగా పట్టుకుని, రుణం తీరిపోయిందండి అంటూ ఏడవసాగింది.
ఋణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయా.
ఇంతవరకు మీరు వినిపించే ఎనిమిది వందల డెబ్భై ఆరవ కథ VK ఎనిమిది వందల డెబ్భై ఆరు శ్రీమతి షామీర్ జానకి గారి కథ తీరిన రుణం విన్నారు. ఈ కథను వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.